కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి న్యాచురల్ వ్లాగేనండి. నేను డైలీ రొటీన్ అయితే షేర్ చేశాను, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్సే కానీ కొత్తగా విజిట్ చేసే వాళ్ళే కానీ మన ఛానల్కి చిన్న లైక్ అయితే చేసి కామెంట్ అయితే చేయండి అబ్బా. చాలా వరకు అయితే ఇది వరకు కంపేర్ చేసుకుంటే ఇప్పుడైతే పర్వాలేదు. నేను పెట్టే వీడియోకి కనీసం టూ హండ్రెడ్ వ్యూస్ అన్నా వస్తున్నాయి. బట్ లైక్స్ అయితే మాత్రం అస్సలకి ఉండట్లేదు. మీ లైక్ నాకు ఎట్లా యూస్ అవుతుంది అంటే, మీరు కొట్టే ఒక చిన్న లైక్ అయితే నా వీడియో ఒక ట్వంటీ మెంబర్స్ కనో లేదా ఫిఫ్టీ మెంబర్స్ కనో రీచ్ అవుతుంది. దాంట్లో కనీసం ఒక టెన్ మెంబర్స్ లేదా ఫైవ్ మెంబర్స్ అన్నా ఇష్టపడి వ్లాగ్ను ఓపెన్ చేసి చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదంతా జరగాలి అంటే మీ యొక్క చిన్న లైక్ అయితే నాకు కంపల్సరీ యూస్ అవుతుంది. బట్ అందుకోసమే నేను ఒక ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు చేసే చిన్న లైక్ అండ్ కామెంట్ కూడా ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాని నేనైతే ఇంకా మనీకి కూడా ఎలిజిబుల్ కాలేదు. ఎప్పుడైనా సరే టార్గెట్ దగ్గరకంటే వెళ్ళి ఒక్కసారిగా వెనక్కి వచ్చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే మానిటైజేషన్కి దగ్గరకంటే వెళ్ళాను నేను. కనీసం ఒక ట్వంటీ అన్ని వాచ్ అవర్స్ పడితే కనుక, అంటే ఇరవై గంటలు కనుక నా వీడియో ఆడితే కనుక నేను మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోయేదాన్ని. ఈలోపు ఇంకా మా బాబాయ్ సడన్గా మా బాబాయ్కి అలా జరగటం, నేను ఇంకా వీడియోస్ మీద మొత్తం ఫోకస్ తగ్గించేసాను. ఇంకా అది కొంచెం కొంచెంగా వీడియో వాచ్ అవర్స్ అనేవి తగ్గుకుంటూ తగ్గుకుంటూ అయితే వచ్చేసాయి. ఇంకా అప్పటి నుంచి కూడా నేను కొంచెం కొంచెంగా టార్గెట్గా పెట్టుకున్నాను. కానీ ఇంకా నాకు బాబాయ్ ఉన్నంత మంచి రీచ్ అయితే నాకు ఎప్పటికీ రాలేదు. ఒకటికి రెండు సార్లు మీ యొక్క లైక్ నాకు ఇవ్వండి ఇవ్వండి అని అడిగేదైతే ఇందుకే. నేను ఎప్పుడైతే మానేసానో ఇంకా యూట్యూబ్ వాడు కూడా ఏం చేస్తున్నాడంటే నా వీడియోస్ అయితే అంతగా ముందుకు వెళ్ళనివ్వట్లేదు. ఎప్పుడు మనం వీడియో ఏదో ఒకటి పెడుతూ ఉంటే యాక్టివ్లో ఉంటే ఇంక ఈ అమ్మాయి ఛానల్ యాక్టివ్లోనే ఉందని చెప్పేసి వాడు ముందుకు వెళ్ళడానికి ఏదో ఒకటి చేస్తాడు. ఇంకెప్పుడైతే నేను ఆపేసానో ఇంక అప్పటి నుంచి కూడా చాలా అంటే చాలా స్లోగా వెళ్తుంది ఛానల్ అయితే మాత్రం. ఎట్లా అంటే నేను కనీసం ఒక చిన్న షార్ట్ పెడితే అప్పట్లో ట్వంటీ ఫైవ్ కే లేదా టెన్ కే లేదంటేనేమో నైన్ కే, అట్లీస్ట్ ఒక ఫైవ్ కే అన్నా వెళ్ళేది. అలాంటిది ఇప్పుడు కనీసం వన్ కే దాటడానికి short video, single short video one K దాటడానికి చాలా కనీ కష్టమైపోతుంది. ఎంత మంచి వీడియో పెట్టినా, ఎంత కంటెంట్ ఉన్నది పెట్టినా సరే వీడియో అయితే అస్సలకి ముందుకు వెళ్ళట్లేదు.
చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఛానల్ వదిలేయాలని చెప్పేసి అనిపిస్తుంది. బట్ మా బాబాయ్ వల్ల దీనికి రీచ్ వచ్చింది నా ఛానల్కి. దీన్ని వదులుకోవాలంటే నాకు అసలు ఇష్టం లేదు. సరే అని చెప్పేసి దీన్ని ఏదోలా రన్ చేయాలనేది అయితే నేను టార్గెట్ పెట్టాను. సో నా ఒక్క టార్గెట్ పెట్టి నేను ట్రై చేసి నేను మంచి కంటెంట్ ఇచ్చినా నేను ముందుకు రాలేను. మీ యొక్క చిన్న లైక్ అండ్ కామెంట్ ఉంటేనే నేను ముందుకైతే రాగలను. సో ఇంతసేపు నేను లైక్ అండ్ కామెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే పొలంలో అయితే అడుగులు కోస్తున్నారని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని స్కూల్లో పంపించేసి అయితే మేము మాయ నేను కూడా రెడీ అయితే పొలం అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళకముందే అంటే ఒక టూ అవర్స్ ముందే వాళ్ళు వచ్చేసి వాళ్ళ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. మొన్న అయితే ఓన్లీ టూ మెంబర్సే వచ్చి అంటే లెక్క అనమాట, మనం కాంట్రాక్ట్కి ఇచ్చేస్తాం మొత్తం వర్క్ అంతాని, ఇంత అమౌంట్ అని చెప్పి మాట్లాడకుండా వాళ్ళ ఇష్టం అని చెప్పి అనమాట. ఎలా అంటే ఒక టూ మెంబర్స్ వచ్చి వర్క్ చేసుకోవచ్చు, లేదా ఫోర్ మెంబర్స్ వచ్చి వర్క్ చేసుకోవచ్చు. బట్ మనం అన్న అమౌంట్ మాత్రమే ఇస్తామన్నమాట. అలా మొన్న అయితే మాత్రం ఒక టూ మెంబర్స్ వచ్చి అయితే మాత్రం చెరొక ముప్పై ముప్పై చెట్లు అనమాట, అరవై చెట్లు అయితే అడుగులు కోసేసి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు ఒక ఫోర్ మెంబర్స్ అయితే వచ్చారు. ఫోర్ మెంబర్స్ అంటే మనిషికి నార్మల్గా అయితే ముప్పై ఐదు చెట్లు అంట రోల్కి అయితేనే, మరి ఎందుకనో తెలియదు కానీ ఇప్పుడైతే మాత్రం ముప్పై చెట్లు మాత్రమే కోస్తున్నారు అడుగులు అయితేనే. ఈరోజు నలుగురు వచ్చి మొత్తం వన్ ట్వంటీ అనుకుంటా, అవి మాత్రం కోసేసారు. ఇంకా కోసి వెళ్ళిపోయిన తర్వాత అడుగులు కోసే వాళ్ళకే కానీ ఇలాగా కొబ్బరికాయలు అంటే ఇవి బొండాలు తీసే వాళ్ళకే కానీ మనిషికి రెండు కొబ్బరికాయలు పట్టుకెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. చేలోంచి బొండాలే కానీ లేదా కొబ్బరికాయలే కానీ ఇంకా మనిషికి రెండు రెండు పట్టుకు వెళ్తూ ఉంటారు. ఇంకా అట్లనే మేము వెళ్ళాక ఎంతోసేపు లేరు, ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నారనుకుంటా. వాళ్ళ వర్క్ అయితే అయిపోయి కంప్లీట్ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంకా మేము ఏంటంటే అన్న వర్క్ ఏది అవ్వట్లేదని చెప్పేసి ఇంకా కాయలు ఒకటి మొన్న ఏమైందంటే తాతయ్య గారు కోసారు అని చెప్పాను కదా చిన్న షార్ట్ వీడియోలోను. ఆయన ఏం చేశారంటే కనిపించిన కాయల్లో కోసారు కానీ ఇంకా కొన్ని కొన్ని కాయలు మిస్ చేసేవడం వల్ల అవి కొన్ని కొన్ని బాగా పండిపోయాయి అన్నమాట. అన్ని కాయలు కోసేద్దాం అని చెప్పేసి ఇంకా మేము పైన అయితే ఎక్కువగా కమ్మలు అయితే పడిపోయి ఉన్నాయి కదా, కోసినా అవి పట్టుకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కింద పక్క అయితే కమ్మలు అనేవి కొయ్యలేదు. ఇంకాని అదే రెండు భాగాల్లో పై భాగం మాత్రమే స్టార్ట్ చేశారు అడుగుల కోత. ఇంకా కింద భాగం ఖాళీగా ఉందని చెప్పేసి కింద భాగంలో అయితే మేము ఇంకా వర్క్ అయితే చేసుకుంటున్నాము. తాతయ్య గారు కొన్ని కాయలు వదిలేయటం వల్ల అవి బాగా ముగ్గిపోయాయి అనమాట. మనం ముగ్గిపోయిన తర్వాత కొయ్యకపోయినా సరే కోకో ఏంటంటే పాడైపోతుంది అనమాట. కాయ మొత్తం బ్లాక్ వచ్చేసి చెట్టు మీద ఎండిపోవడం జరుగుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజైతే మొత్తం అవజ అవగొట్టేసాము. ఇంకా పై భాగం ఉందన్నమాట, అది రేపు అనుకుంటున్నాం కానీ అవుతుందో లేదో కూడా తెలియదు.
నేనైతే మాత్రం ఇంకా బాగున్న చెట్టల్లా వీడియో తీసుకుని ఇంకా మొబైల్ పక్కన పెట్టేసి మాయ కాయలు కోసిన కాయలు కోసినట్టు నేను ఇంకా ఒక చోట వేసి కలెక్ట్ చేయడం అయితే జరిగింది. వర్క్ అయితే చేస్తూ ఉండగానే అయితే లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంక సరే అని చెప్పేసి లంచ్ చేసి మిగిలింది స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా లంచ్ చేసాము. ఎప్పుడు కూడా నేను ఇలాగా పొలంలో డాగ్స్ ఉంటాయి అనమాట. అంటే మావి కాదు, బయట నుంచి వచ్చిన డాగ్స్ అవి తిరుగుతూ ఉంటాయి. వాటి కోసం అని చెప్పేసి నేను ఎప్పుడు ఎక్స్ట్రా ఫుడ్ అనేది తీసుకువెళ్తాను. వాటికి ఎట్టేసి అయితే మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేసాము. మధ్యాహ్నం వర్క్ అయితే మాత్రం పై భాగంలో సగం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మిగిలింది అయితే మాత్రం ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఫినిష్ చేస్తాము. వర్క్ చేస్తే మాత్రం ఒక టూ అవర్స్లో కంప్లీట్ అయిపోద్ది. బట్ మేము కొంచెం లేట్ చేసాం వర్క్ చేయకుండా. ఇంకా వేరే వేరే బొప్పాయి తోటలు అయితే చిన్న చిన్న పని ఉంటే అవి కంప్లీట్ చేసుకున్నాం. కలుపు కాడలు పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అవి పీకడం అయితే జరిగింది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే మాత్రం ఇంకా కోకో చేలోకి వచ్చి వర్క్ అనేది చేస్తున్నాము. చాలా వరకు అయితే మాత్రం మొన్న కూలీలను పెట్టి పీకించేసాం కదా, అయినా సరే ఇంకా ఆ ఫ్లవర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు పీకేయాలి వాటిని. ఇంకా నేనేమో మధ్య మధ్యలో కొన్ని కొన్ని కాడలు అవి పీకుతా, నెక్స్ట్ అయితే ఇంకా మాయ కోసిన కాయలు కోసినట్టు ఒకవైపు కలెక్ట్ చేస్తా వర్క్ అనేది చేసుకుంటూ ఉన్నాను. చాలా వరకు మీరు కొన్ని చెట్లు అబ్జర్వ్ చేస్తే చివరి భాగాన కొమ్మలు ఎండిపోయి అయితే ఉన్నాయి. అవి అట్లా ఎందుకు జరిగాయి అంటే మొన్న ఇవి అంటే రెడ్స్ అని అంటాం మేము, రెడ్లు అంటారు. ఇవి కోకోకి ఎక్స్ట్రా లేయర్స్ అంటే లీవ్స్ వస్తాయి కదా, ఎక్స్ట్రా కొమ్మల్లాగా చిన్న చిన్న కొమ్మల్లా వస్తాయి. చివరి కొమ్మలు వదిలేసి కొమ్మకి ఏవైతే ఎక్స్ట్రా లీవ్స్ వస్తాయో అవి తీసేయాలి. వీళ్ళు ఏం చేశారంటే మేము బయట నుంచి పెట్టిన కూలీలు ఏం చేశారంటే వాళ్ళకి తెలుసో తెలియకో మనకు తెలియదు కానీ చివరి భాగంలో ఉన్న ఆకులు ఉంటాయి కదా కొమ్మ, అవి కట్ చేసేసారు వాళ్ళు. అవి కాకుండా మొదలనే కదా మనకు కాయలు ఎక్కువ వచ్చేది. చెట్టు మొదలు నుంచి పూత ఎక్కడైతే వస్తుందో అక్కడ ఏమన్నా ఎక్స్ట్రా లీవ్స్ ఉంటే అవి కట్ చేయాలి. అవి కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా సుతలున్న ఆకులు కట్ చేయడం వల్ల ఎప్పుడైనా సరే మనకి చెట్టు ఎదుగుదల ఎక్కడ జరుగుతుంది, సూర్యుడి నుంచి వచ్చే ఆహారం తీసుకున్న ఆకు, ఆ ఆకు ద్వారా చెట్టు తీసుకోవడం వల్ల చెట్టు ఎదుగుదల అనేది జరుగుతుంది. అక్కడ ఆకు అనేదే లేకపోతే ఇంకా చెట్టు ఏ రకంగా ఆహారం తీసుకుని బతుకుద్ది చెప్పండి. ఇంకా అక్కడ ఎప్పుడైతే లీవ్స్ లేవో ఇంకా ఇంకా కొమ్మ ఏమైందంటే ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట. అలా చాలా కొమ్మలు పాడయ్యాయి. కొంచెం బాధను కూడా అనిపించింది. ఎప్పుడు కాయలు ఇచ్చే కొమ్మలు అలా అవుతే బాధే కదా మరి. ఇంకా అప్పుడు ఎందుకని ఇలా జరిగింది మా అంటే ఎప్పుడు మేమే చేసుకునేవాళ్ళం ఆ వర్క్ అయితే. అలా అని చెప్పేసి నాకైతే అంత రాదు కానీ ఇంకా మాయే చేసుకునేవారు. అవి పడిపోయినవి ఉంటాయి కదా, ఎక్స్ట్రా లీవ్స్ ఉంటాయి కదా, అవి నేను అదే తుడవటం జరిగేది. వీటి గురించి అయితే నాకు పెద్ద తెలియదు. ఏదైనా మాయ చేస్తుంటే ఇంకా దాన్ని బట్టి నేను వెనక్కి చేసుకుంటూ వెళ్ళిపోవడమే తప్పితే నాకైతే అంతగా తెలియదు వీటి గురించి.
ఎప్పుడు మనం చేసుకునేటప్పుడు మంచిగానే ఉండేది. ఇంకా బయట నుంచి కూలీలు నెట్టుకున్నప్పుడు ఇంకా మాయ వాళ్ళు కూడా ఉండి చెప్తే గొడవ లేకపోయేది. వాళ్ళకి తెలుసో తెలియకో ఇంకా అక్కడ మిస్టేక్ అయితే జరిగింది. దానివల్ల కొన్ని కొన్ని కొమ్మలు అయితే చాలా వరకు పోయాయి. మేమైతే ఈరోజు కోకో కాయలు అయితే కోసాం కదా, రేపైతే మాత్రం ఇవి తీసేసుకోవడమే బెటరు. ఇంకో వర్క్ చేయకుండా ఎప్పుడైతే కాయను కోసామో ఆ రోజు తీసేసుకోవడమే బెటరు. ఎందుకంటే మళ్ళీ దాంట్లో ఉన్న ఆ లిక్విడ్ పదార్థం అనేది ఎండకి అదే పోవడం జరుగుతుంది. అప్పుడు చేతులు కొంచెం మంటలు వస్తాయి అన్నమాట అవి తీసేటప్పుడు. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఒక త్రీ థర్టీ ఆ టైంకి అయితే వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అమ్మమ్మ అయితే మాత్రం బొప్పాయి తీసుకురమ్మన్నారు. మొన్న తీసుకొచ్చినవి అయితే మాత్రం బయట వాళ్ళకి ఇచ్చేసాము. సరే అని చెప్పేసి ఇంకా బొప్పాయి తీసుకోవడానికి అయితే వెళ్ళాము. కొన్ని కొన్ని అరటి చెట్లకైతే ఇలా ఎక్స్ట్రా ఇవి వస్తాయి కదా ఫ్లవర్స్, అవంటే ఒక స్టేజ్కి వచ్చేసరికి కట్ అదే తీసేయాలంట. పువ్వు ఉంటుంది కదా, దాన్ని తీసేస్తే మనకి గెల అనేది ఎదుగుదల జరుగుతుందంట. అలా అని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి కదా అవి కూడా తీసానని చెప్పేసి అంటే ఇంకా వస్తున్నాయి కదా అరటిపళ్ళు, ఇంకా అప్పుడే తీయకూడదని చెప్పేసి అయితే మాయ అన్నారు. ఇంకా అందుకని చెప్పి నేను దాని జోలికి అయితే వెళ్ళలేదు. బట్ అది కర్రీ ఏదో చేసుకుంటారు, నాకు అంత తెలియదు, అందుకని చెప్పేసి నేను తీసుకురాలేదు. మా ఊర్లో వేరే యూట్యూబర్ అనమాట, మా ఫ్రెండ్ సీత ఉంది. తను ఇదివరకు ఓల్డ్ ఛానల్లో చేసినప్పుడు అయితే చూశాను. ఈసారి తను అడిగైనా సరే తెలుసుకుని అది ఏంటో ఆ కర్రీ ఏంటో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అనిపించింది నాకు. నెక్స్ట్ అయితే ఇంకా బొప్పాయి చీరలు అయితే మాత్రం ఇంకా తయారైన కాయలు అయితే ఉన్నాయి, కానీ మాకు పట్టుకు వెళ్ళడానికి అయితే అంత ఏం తీసుకురాలేదు. ఇంకా అందుకని చెప్పేసి అమ్మమ్మ అడిగిన మూడు కాయలు మాత్రమే పట్టుకు వెళ్దామని చెప్పేసి ఇంకా అవే తీసుకున్నాము. సండే అన్నా లేదంటే శనివారం అన్నా తీసుకువెళ్తే బయట మార్కెట్లో సేల్ చేసుకోవడానికన్నా తీసేసుకుంటారు. బట్ ఇప్పుడు పట్టుకెళ్ళినా ఇది టైం కాదు కదా, ఇది మంగళవారం ఈ రోజు అయితే మాత్రం ఇంకా పట్టుకు వెళ్ళినా సరే ఇంకా రిక్వెస్ట్ చేస్తే ఎవరన్నా తీసుకోవచ్చేమో కానీ ఇంకంత స్పేస్ లేదు కదా, ఏం పట్టుకు రాలేదు కదా అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. ఇంకా మాకు కావాల్సిన మూడు కాయలు మాత్రమే తీసుకుని అయితే రిటర్న్ అయితే అయిపోతున్నాము. కోకో నుంచి ఫ్రూట్స్ సపరేట్ చేసిన తర్వాత అయితే ఒక టూ త్రీ డేస్ అయితే నిల్వలో ఉండాలి. ఆ తర్వాత ఎండలో పొయ్యాలి. నేను ఇలాగా టూ డేస్ వెదర్ రిపోర్ట్ అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసినప్పుడైతే కంటిన్యూగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వర్షం చూపిస్తుంది. అవి ఎండబెట్టామంటే వర్షం అసలుకి రాకూడదు, వచ్చిందంటే గింజ అయితే బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. సర్లే ఈ వర్షం నాలుగు రోజుల్లో కాయలన్నీ ఒబ్బడి చేసేసుకుంటే కనుక ఇంకా వర్షం అయిపోయాక ఒక ఫైవ్ అంటే పదహారో తారీఖు దాకా చూపిస్తుంది మాకు. కనీసం పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో అయితే మనకు కొంచెం ఎండ కాస్తే అవి ఎండబెట్టడానికైనా దానికి దీనికి టైం సెట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అడుగుల కోతలు కమ్మలు తీయవలసిన వర్క్ ఉన్న ఈ వర్క్ కొంచెం గమ్మున తెమల్చుకుంటున్నాము. మా రెండు ఎకరాల పామాయిల్ తోటకి అండ్ కొబ్బరి తోటకి మిడిల్లో అయితే మామిడి చెట్టు అయితే ఉంటుంది. ఇక్కడ చిన్న పుట్ట అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ పుట్టకొక్కలు కూడా వచ్చాయి. బట్ ఎన్నో రాలేదు, ఐదో ఆరో వచ్చాయి. మేము తీద్దాం అనుకున్నాం, బట్ ఇంకా టైం అయిపోయిందని వచ్చే టైంలో అయితే వాటి ఆలోచనే లేదు, గుర్తులేదు, అసలు మర్చిపోయాము. సరే అని చెప్పేసి ఇంకా అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎంత వర్క్ చేసినా సరే టీ లవర్స్ అనమాట. మేము కంప్లీట్గా ఇంట్లో వాళ్ళందరం కూడా కొంచెం టీ అంటే ఎక్కువగా ఇష్టపడతాము. అట్లా అని చెప్పేసి బయట మార్కెట్లో దొరికేవైతే కాదు, ఇది కంప్లీట్గా హైదరాబాద్ నుంచి అయితే వస్తుంది టీ పొడి అయితే. మా పిన్ని సేల్ చేయడానికి తీసుకొస్తారు. ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇది మాత్రమే యూస్ చేస్తారు. నేనైతే ఫస్ట్లో అంతగా ఇష్టపడేదాన్ని కాదు టీ అంటేనే, ఇంకా అలా అలా నేను కూడా ఇష్టపడ్డాను. బట్ ఈ మధ్యన ఇంకా ఇంకా తగ్గించేసుకోవాలని చెప్పేసి తగ్గించేసాను టీ అయితే మాత్రం.
సో చూస్తూ చూస్తూ ఉండగానే పిల్లల స్కూల్ టైం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి అయితే మాత్రం ఇంకా న్యూడిల్స్ స్నాక్ అయితే చేసి ఉంచేసాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత స్నాక్ అయితే తీసుకున్నారు. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.